నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో ఐపీఎస్ల పైన మరొక మారు కేంద్ర ఎన్నికల సంఘం తన కొరడా గులిపించబోతుందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఈ, ఈ రకమైనటువంటి పరిణామాలకి కారణం ఏమిటి అని చూస్తే, ఒక వ్యక్తి ఆయన చేసినటువంటి ఒక చర్య ఈ రోజున ఇలాంటి ఒక చర్చకైతే దారి తీస్తున్నట్లుగా కూడా అర్థమవుతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అనేటువంటిది చూస్తే, ఓవర్ నైట్ స్టార్ గా పేరు తెచ్చుకున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఎస్, వాస్తవానికి ఆయన మాచర్ల నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించినప్పటికీ కూడా ఆ నియోజకవర్గం ఆ ప్రాంతం తప్పితే బయట ఎక్కడా కూడా ఆయన అంటే పెద్దగా తెలియదు. కారణం ఏమిటి అంటే, ఏదైతే ఆ, ఆ నియోజకవర్గానికో ఆ ప్రాంతానికో ఏదైనా మంచి చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటే నలుగురిలో గుర్తింపు పొందుతారు. కానీ ఏ ఆయన చేసుకునేటువంటి ప్రచారం ఎలా ఉంటుంది అంటే, జగన్మోహన్ రెడ్డి తనని తాను ఏ విధంగా అయితే గ్లోబల్ స్టార్ గా ప్రచారం చేయించుకుంటాడో, ఈయన కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా తాను ఒక నేషనల్ పొలిటీషియన్ అయినట్లుగా ప్రచారం చేయించుకోవడం తప్పితే ఆయన గురించి ఆ నియోజకవర్గం ఆ ప్రాంతంలో కూడా కొంతవరకే తెలుసు. అయితే ఆయన చేసినటువంటి ఒక చర్య ఏమిటి అంటే, మే పదమూడో తారీఖున ఎన్నికల పోలింగ్ సమయంలో ఒక వీధి రౌడీలాగా, వీధి రౌడీలాగా కాదు, ఆయన వాస్తవానికి వీధి రౌడీయే. జగన్మోహన్ రెడ్డి కూడా తన పార్టీలో అలాంటి వ్యక్తులకే టికెట్లు ఇస్తా ఉంటాడు కాబట్టి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కూడా టికెట్ ఇచ్చాడు. కానీ ఒక వీధి రౌడీ మాదిరిగా పాల్వాయి గేట్ దగ్గర ఉన్నటువంటి రెండు వందల రెండు పోలింగ్ బూత్ లోకి దూరి ఏ విధంగా అయితే అక్కడ ఈవీఎం మిషన్ ని ధ్వంసం చేశాడో ఆయన, ఈ ఉదంతం అనేటువంటిది పూర్తిగా రాష్ట్ర రాజకీయాల్లోనే కలకలం రేపినటువంటి పరిస్థితి. దీన్ని కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ గా పరిగణించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన పైన చర్యలు తీసుకోవాలి, అదే విధంగా ఆయన పైన కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్ట్ కూడా చేయాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా డీజీపీకి కూడా ఒక ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో అసలు ఈ ఉదంతం చోటు చేసుకుంది మే పదమూడో తారీఖున, ఈ ఘటన చోటు చేసుకుంది మే పదమూడున. అయితే నిన్నటి వరకు కూడా ఒక వీడియో, మొన్న ఆయనకు సంబంధించి ఆ ఈవీఎం మిషన్ ని ధ్వంసం చేస్తున్నటువంటి వీడియో బయటకు వచ్చే వరకు కూడా అసలు ఈ రకమైనటువంటి ఒక ఘటన జరిగినట్లుగా బాహ్య ప్రపంచానికి తెలియదు. ఆ వీడియో వచ్చిన తర్వాత అది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, వెను వెంటనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీనిపైన ఒక చర్యలకి ఆదేశాలు జారీ చేయడం, దీంతో ప్రస్తుతం ఇది రాష్ట్ర రాజకీయాల్లో కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పోలీసులు కూడా ఇక కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఆదేశాలు రావడంతో చకచక అడుగులు వేస్తూ ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆయన పైన కేసులు కూడా నమోదు చేసి పది సెక్షన్ల కింద దాదాపుగా రాష్ట్ర సీఈఓగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా తన ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పారు, ఆయన పైన పెట్టినటువంటి సెక్షన్లతోటి దాదాపు నాలుగు నుంచి ఏడేళ్ల వరకు కూడా ఆయనకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది అని. ఆ రకమైనటువంటి ఒక క్రైమ్ చేసినటువంటి వ్యక్తిగా, అంత శిక్షార్హుడుగా ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన్ని అరెస్టు చేసేందుకు పోలీసులు కూడా రంగం సిద్ధం చేస్తున్నటువంటి క్రమంలో ఆయన పరారైపోవటం, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం, ఆయన మాచర్ల నియోజకవర్గం నుంచి అంత హుటాహుటిన హైదరాబాద్ వచ్చేశారు అని చెప్పి ఆయన కదలికల పైన ప్రత్యేక బృందాలు కూడా ఏర్పడి మరి సిగ్నల్స్ ఆధారంగా సంగారెడ్డి దగ్గర, తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర ఆయన వాహనాన్ని, ఆయన సెల్ ఫోన్ని, ఆయన డ్రైవర్ని అదుపులోకి తీసుకోవటం, ఆ తర్వాత ఆయన పరారీలో ఉన్నటువంటి విషయం కూడా బయటకు వచ్చింది. కానీ నిన్నటి నుంచి కొన్ని ప్రచారాలు, ముఖ్యంగా ఆయన్ని అరెస్టు చేశారు అని ఒక వైపున, అరెస్టు చేయలేదు ఆయన పరారీలో ఉన్నారు అని ఇంకో పక్కన, ఇంకో వైపున ఏదైతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి లండన్ ఏ విధంగా వెళ్ళిపోయాడో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా తన పైన కేసు నమోదు అవుతూ ఉండడంతోనే ఆయన కూడా వీసా అవసరం లేనటువంటి దేశాలకి పరారైపోయాడు, ఆయన పారిపోయాడు అన్న కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు తాజా సమాచారం ఏమిటి అంటే ఆల్రెడీ పోలీసులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు, ఆయన్ని నర్సరావుపేట కోర్టులో కూడా హాజరు పరచబోతున్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారుతున్నటువంటి క్రమంలో ఇంకొక వార్త ఏమిటి అంటే, లేదు లేదు పోలీసులు అదుపులోకి తీసుకోలేదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చి ఏదైతే గనక కోర్టులో, నర్సరావు కోర్టులో ఆయన లొంగిపోతున్నారు అనేటువంటి ఇంకొక వార్త కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ ఒక వైపునుంటే ముఖ్యంగా అసలు ఈ ఘటన జరిగిన రోజు నుంచి అధికారులు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు అనేటువంటిది ఒకసారి చూస్తే, అసలు ఆ మాచర్ల నియోజకవర్గంలో గొడవలు అవుతున్న దానిపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఏదైతే పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింస పైన కూడా సీరియస్ గా తీసుకోవడం, డీజీపీ దీనిపైన నివేదిక ఇవ్వమని అడగటం, ఇంకా మరి అక్కడ ఏదైతే అప్పటికే ఎస్పీల్ని కూడా బదిలీ వేటు పేరుతోటి కొత్త ఎస్పీల్ని తీసుకొచ్చినటువంటి క్రమంలో పూర్తిగా బయటకు వస్తున్నటువంటి వార్తలు ఏమిటి అంటే కింద స్థాయి సిబ్బంది అంతా కూడా వైసీపీకి తొత్తులుగానే వ్యవహరిస్తా ఉన్నారు. కొంతమంది సిఐలు అంటే హోంగార్డుల దగ్గర నుంచి సిఐల వరకు కూడా చాలా మంది ఆ రోజున జరుగుతున్నటువంటి గొడవలకు సంబంధించి వైసీపీ నేతలకి, ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కూడా సమాచారాన్ని అందజేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే వాళ్ళు అధికారులు అంటే ఎలక్షన్ స్క్వాడ్ వచ్చి ఎక్కడైతే తనిఖీలు చేస్తారో వాళ్ళు రాకముందే అక్కడ మొత్తం అంతా కూడా ధ్వంసం చేసేసో లేదంటే తమకు అనుకూలంగా రిగ్గింగులు చేసేసుకుని వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అనేటప్పుడు వీళ్ళు ఇంకొక పోలింగ్ బూత్కి వెళ్ళిపోవడం, ఇలాంటి చర్యలకు పాల్పడుతూ వచ్చారు అనేది పోలింగ్ బూ జరిగిన రోజు, పోలింగ్ తర్వాత రోజుల్లో కూడా మనము ఈ రకమైనటువంటి వార్తలు విన్నాం. అయితే నిన్న ఏదైతే కనుక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన పైన కేసు నమోదు అవ్వడం, తన పైన అరెస్టుకి రంగం సిద్ధం కావడంతో ఆయన పరారైనటువంటి విధానం చూసినా, లేదంటే ఆయన వచ్చి ఒక మీడియా ఛానల్కి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా సంస్థకి ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ నేను హైదరాబాద్లో ఉన్నాను, హైదరాబాద్ నుంచి మాచర్లకి రెండు గంటలు మాత్రమే అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా ఏమిటి అంటే దీనిపైన ఒక కొత్త ప్రచారం కూడా జరుగుతూ వచ్చింది. ఏమిటి అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆయన లండన్ టూర్ కి వెళ్ళక ముందే ఈ ధ్వంసం ఘటన అంటే ఈవీఎం మిషన్ ని ధ్వంసం చేసిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి సోదరులు జగన్మోహన్ రెడ్డిని కూడా కలిశారు. కలిసి జరిగినటువంటి దాంట్లో తమ పైన కేసు నమోదైతే తమను రక్షించాలి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని కోరడం, ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎవరైతే ఈ వాటికి జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు ఉన్నారో, మనం మొదటి నుంచి కూడా చూస్తా ఉన్నాం కదా, రాష్ట్రంలో ఇరవై రెండు మంది ఐఏఎస్లు ఐపీఎస్లు బదిలీలు అయినప్పటికీ కూడా అనేక మంది సిబ్బంది ఇవాళకి అధికారులు కూడా ఇవాళకి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగానే వ్యవహరిస్తా ఉన్నారు. అయితే అందులో ముఖ్యంగా సిఎస్ జవహర్ రెడ్డిని కూడా బదిలీ చేయాలి అనేటువంటి ఎన్నో డిమాండ్లు వచ్చినప్పటికీ కూడా ఆయన్ని బదిలీ చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ తాజాగా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉదంతం చోటు చేసుకోవడంతో ఈ ఘటన విషయంలో జగన్మోహన్ రెడ్డి ఈయన బాధ్యతని అంటే పిన్నెల్లి సోదరుల బాధ్యతని తనకి అనువుగా ఉండేటువంటి ఒక ఐపీఎస్ అధికారికి అప్పచెప్పారు. ఆయన మొదటి నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి అంటే ఈ ఎలా ఉన్నాయి పోలీస్ కదలికలు అనేటువంటిది నిత్యం కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సమాచారం చేరవేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరారవ్వడానికి, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడానికి కూడా ఈ ఐపీఎస్ అధికారియే కారణం అనేటువంటి ఒక సమాచారం కూడా వస్తా ఉంది. దీనికి సంబంధించి ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ గా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే ఘటన ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా వెళ్ళినటువంటి క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన, ఐఏఎస్ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన మరొకసారి సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే అసలు ఎవరు ఆ ఐపీఎస్ అధికారి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఈ విధంగా సమాచారం అందజేసింది ఎవరు, ఆయన పరారు అవ్వడానికి కారకులు ఎవరు, ఎవరు ఈ విధంగా సహకరిస్తున్నారు, ఆయన ఎవరో వెంటనే వెతికి పట్టుకోండి, ఆయనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అంటే ఆరా తీయండి, ఆరా తీసి ఆ వెను వెంటనే ఆయన పైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటిది కూడా తమకు ఒక నివేదిక ఇవ్వాలి. ఆయన ఏ విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి పనిచేశాడు, ఎప్పుడు ఎప్పుడు ఏ విధంగా సమాచారాన్ని అందజేశాడు అనేటువంటిది కూడా పూర్తిగా దర్యాప్తు చేసి ఆ నివేదికని తమకు ఇవ్వాలి. ఆ తర్వాత తాము కూడా దానిపైన చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి అని ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి ఆదేశాన్ని రాష్ట్ర డీజీపీగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తాకి కూడా మౌఖికంగా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చినట్లుగా అయితే విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అంతా ఉంది. ఈ క్రమంలోనే పోలీసులు కూడా పూర్తిగా ఏదైతే ఆ ఐపీఎస్ అధికారి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తొత్తుగా ఉంటూ ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ విధంగా తప్పించుకుపోవడానికి, ఆయన పరారవ్వడానికి పూర్తి సహకారాన్ని అందించారు, ఆయనకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా సేకరించేటువంటి పనిలో పడ్డట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే పోలీస్ శాఖలో కూడా పెను ప్రకంపనలు అయితే గనక ఉండబోతున్నాయి రాబోయేటువంటి రోజుల్లో. కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన ఇప్పటికే చాలా ఆగ్రహంగా ఉంది. ముఖ్యంగా ఎవరైతే అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి కింద స్థాయి సిబ్బంది ఎవరైతే హోంగార్డుల దగ్గర నుంచి సిఐల దాకా కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఆ విధంగా ఏది కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకున్నాక కూడా ఇంకా అలా వ్యవహరించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లుగాను దానికి సంబంధించినటువంటి పూర్తి నివేదిక కూడా తయారవుతున్నట్లుగా అయితే మాత్రం పోలీస్ వర్గాల్లోనే ఒక అంతర్గతంగా ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఈ ఉదంతం మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్లకి అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఇస్తున్నటువంటి ఒక షాక్ గా అయితే కనిపిస్తా ఉంది. ఈ క్రమంలోనే ఆ ఐపీఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఆ స్థాయి సహకారాన్ని అందించుకుంటూ వచ్చాడు. ఆయన పైన అయితే కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నట్లుగా అయితే మాత్రం ఈ రోజున ఎన్నికల సంఘం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం వర్గాల నుంచి కూడా ఒక సమాచారం అంతా ఉంది. మరి ఏంటి అసలు కేంద్ర ఎన్నికల సంఘం ఆ ఐపీఎస్ అధికారి పైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అసలు ఆయన ఏ విధమైనటువంటి సహకారాన్ని అందించారు, పోలీస్ శాఖ దీనిపైన తమ దర్యాప్తులో ఏం నిగ్గు తేల్చబోతా ఉంది, మరి ఆయన పైన ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లోనే వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగా కనిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.